నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. కార్తీక మాసంలో చాలామంది ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలు చేసుకుంటూ ఉంటారండి. అలాంటి వారి కోసం నేను ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అవసరం లేకుండా వండుకునే గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ కూర కోసం నేను ఒక కారం పొడి తయారు చేసుకుంటున్నాను. దానికోసం పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం కారం తయారు చేసుకుంటే కూర వండుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. ఈ కారం చాలా రకాల కూరలు వండుకోవడానికి ఉపయోగపడుతుంది. మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు సమాన క్వాంటిటీలో తీసుకుంటే కూర కమ్మగా ఉంటుందన్నమాట, సమపాలుగా ఉంటుంది కారం. ఇప్పుడు మూకుడులో కొద్దిగా నూనె వేసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ శనగపప్పు, మినపప్పు వేసి అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, ఆ తర్వాత ఎండుమిర్చి వేసి వేయించాలండి. ఈ పప్పులు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఎండుమిర్చి మాడిపోతాయి కాబట్టి ముందే వేస్తాను. మనం ఈ పద్ధతిలో వేయించుకోవాలి. ధనియాలు కూడా లైట్గా ఉంటాయి కాబట్టి కొంచెం లాస్ట్ని వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చాలా ఎర్రగా వేగాలి, కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలన్నమాట. తర్వాత మనం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి ఆడుకుంటే మనం కూర వండుకునేటప్పుడు పసుపు వేసుకోకపోయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు మనం కూరకు సరిపడా కారం తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ చేసిన తర్వాత వంకాయలు మనం గుత్తి వంకాయకి ఈ టైప్లో కోసుకుంటాం కదా, ఇలా కోసుకుని అందులో స్టఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ ఇలాగా స్టఫ్ చేసిన తర్వాత మన రెగ్యులర్ గుత్తి వంకాయ కూర ఎలా వండుతామో అలాగే మూకుడు పెట్టి అందులో నూనె వేసి ఈ వంకాయలన్నీ పక్క పక్కన పేర్చినట్టు పెడితే ఏ కాయ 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 బాగా ఉడుకుతాయి అనమాట. అన్నీ ఇలాగా గుంపులో వేసేయకూడదు గుత్తి వంకాయ కూర వండేటప్పుడు. అలా పేర్చినట్టు పెడితే చాలా బాగా ఉడుకుతాయి. ఈ టైప్లో పెట్టిన తర్వాత కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి, మరి గ్లాసులతో అది వేసేయకుండా నీళ్లు చల్లుకోవాలి. అలాగే కొంచెం అల్లం మనం దంచి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఫ్లేవరు ఈ టైప్ కూరల్లోనూ. నేను అందుకనే కొంచెం అల్లం కూడా దంచి వేసాను. మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం నీళ్లు ఇలాగా చల్లిన తర్వాత మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి కాసేపు ఉంచితే కూర మగ్గిపోతుందండి. ఇలాంటి కూరలు వండినప్పుడు ఎప్పుడు స్టవ్ సిమ్లో పెట్టే వండాలి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి వంకాయలండి, చాలా బాగుంటాయి. అలా ఉడికితేనే దాని యొక్క టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం మొత్తం కూర అంతా అలా కలిపినట్టు కాకుండా జస్ట్ ఇలాగా చూస్తే కనుక వంకాయలు విడిపోకుండా మనకి తినడానికి కాయ కాయలా ఉంటాయి. అప్పుడే ఆ మజా అనిపిస్తుంది అనమాట, గుత్తి వంకాయ కూర తిన్న మజా. నేను చూస్తున్నానండి, ఉడికిపోయింది. ఇలా ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది కదా. అయినా వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. అదే కాకుండా ఇవి ఇంట్లో కాసిన వంకాయలు కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఈ వంకాయ కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.